నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు మరి వాక్యము కీర్తనల గ్రంథం పన్నెండవ అధ్యాయము ఐదవ చరణం. బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను, రక్షణను కోరుకున్న వారికి నేను రక్షణ కలుగు చేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని రాయబడ్డది. ప్రభునందు ప్రియులారా, దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన స్వరము వినబడగానే దావీదుకు ఎక్కడ లేనంత ధైర్యం వచ్చేసింది. నిజమే, దేవుని స్వరము విన్నవారికి అంటే నమ్మిన వారికి గొప్ప ధైర్యము వస్తుందన్నమాట. కాబట్టి దేవుడు క్రియ చేసే సమయం వచ్చింది. దేవుడు ఎప్పుడు తొందరపడడు, ఆయన సహనానికి హద్దే లేదు. మరి ఇప్పుడు ఇప్పుడు ఆయన కార్యం చేయబోతున్నాడు. ఇప్పుడు ఆయన తన సింహాసనం మీద నుండి లేచాడు. తన శత్రువులందరినీ నాశనం చేసే వరకు ఆయన కూర్చోడు. దేవుడు భూమి మీద రకరకాల జీవులను సృష్టించేటప్పుడు వాటి అవసరతలను దృష్టిలో ఉంచుకొని సృష్టించాడు. ఉదాహరణకు ఒక బోదురు కప్పను చూడండి, ఎంత వికృతంగా ఉంటుంది, విషద్రవం ఉంటుంది, చూడ్డానికి హేహత అసహ్యం పుట్టించేదిగా ఉంటుంది. ఆహారం దొరికే ప్రాణి తప్పించుకునే లోపలనే తన నాలుకను చాపి తను పట్టుకుని వెంటనే లాగేసుకుని తినేస్తుంది. తన గొంతుకు దగ్గర ఉన్న బుడగ వంటి సంచిని ఉబ్బింపజేసి గట్టిగా పెకపెకలాడుతూ తన ఉనికిని చాటుకుంటుంది. దుష్టుడు కూడా ఇలాగే ఉంటాడు. ఇటువంటి దృశ్యాన్ని దావీదు ఈ కీర్తనలో మనకు చూపిస్తున్నాడు. పతనమైపోయిన మానవుడు కూడా ఇలాగే తన పదునైన నాలుకలతో ఇతరులను నాశనం చేయడానికి సిద్ధంగానే ఉంటాడు. దేవుడు తన సింహాసనం మీద నుండి ఇటువంటి మనుషులను, మరి ముఖ్యంగా రాబోయే పాపపురుషుని దృష్టించి చూస్తున్నప్పుడు ఆయనకు వారిలో ఈ కపనైజమే కనిపిస్తుంది. విషంతో నిండి ఉన్న మనిషి కనిపిస్తూ ఉన్నాడు. అతనిలో గర్వం, అసహ్యం ఉబ్బిస్తున్న బుడగలాంటి సంచి కనబడుతూ ఉంది. తుఫాన్ లాగా వచ్చి ప్రపంచాన్ని స్వాధీనం చేసుకోబోతున్న వ్యక్తిని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇదే దావీదు యొక్క ధైర్యము. ఆయన చూస్తున్నాడన్న నమ్మకమే చివరకు దేవుడు లేచి జోక్యం చేసుకునేలా చేసింది. కాబట్టి నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో దేవుడు లేచి సహాయం చేసేవాడిగా ఉంటాడు. భయపడద్దు, దేవుని యందు విశ్వాసం ఉంచు, గొప్ప కార్యాలను చేపట్టు. May God bless you all.